నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో ఇన్ఫర్టిలిటీ, PCOD, ఫైబ్రాయిడ్స్ గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ కవిత గారు ఫ్రమ్ హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి. నమస్తే ma'am, welcome to the studio.
నమస్తే.
Ma'am, first of all ఎక్కడ విన్నా ఇదే వినిపిస్తోంది, సంతానలేమి, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారని. అసలు వీటికి రీజన్స్ ఏంటి?
ఓకే, నవడేస్ మీరు అన్నట్టుగా కేసెస్ చాలా పెరుగుతున్నాయి సంతానలేమి సమస్యలు. మేల్ ఇన్ఫర్టిలిటీ కావచ్చు, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ కావచ్చు. రీజన్స్ ఇద్దరి కామన్ ఫ్యాక్టర్స్ కనుక తీసుకుంటే వన్ మేజర్ ఫ్యాక్టర్ is ఫీమేల్లో కనుక age age may major factor. Late marriages ఒక రీజన్ అవ్వడం, దానికి తోడు ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ యాడ్ ఆన్ అవ్వడం. సో హార్మోన్ ఇంబ్యాలెన్స్లో మనకి ఎక్కువ థైరాయిడ్ సమస్య రావడం, డయాబెటీస్ రావడం, PCOD సమస్య రావడం, హై ప్రొలాక్టిన్ లెవెల్ రావడం, ఇవి రావడంతో పాటు అన్కంట్రోల్ ఉండడం, దానికి తోడు ఈ మెటబాలిక్ డిజార్డర్తో పాటు హెరిడిటరీ వల్ల కావచ్చు, లేకపోతే బేసికల్ సెడెంటరీ యాక్టివిటీ వల్లనే కావచ్చు, దానివల్ల ఒబేసిటీ కూడా one of the major concern. ఈ త్రీ రీజన్స్తో పాటు మనకి యూట్రైన్ కాజెస్ కనుక తీసుకుంటే గర్భాశయ కణితులు రావడం, లేకపోతే ఎండోమెట్రియోసిస్, అడినోమయోసిస్ లాంటి సమస్యలు, అండ్ ఫ్యాల్ ట్యూబల్ ఇంపాక్ట్ ఎక్కడంటే ట్యూబల్ బ్లాకేజ్ రావడం, ఎస్టీడీస్ లాంటి వల్ల ఈ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి in cases of females. So దీనికి తోడు సర్వైకల్ ఇన్ఫెక్షన్స్ రావడం, సర్వీసైటిస్ ప్రాబ్లం రావడం, ఈ ఇన్ఫెక్షన్స్ మనకు సరిగా ప్రాపర్గా కంట్రోల్ చేయకపోవడం వల్ల ఈ సమస్య వచ్చే ఛాన్సెస్ ఎక్కువ మనము గమనిస్తుంటాం. సో ఇవి మేజర్ కన్సర్న్స్. వీటన్నిటితో పాటు ఇప్పుడు ఇది హెల్త్ ఇష్యూస్ వల్ల కొంతమంది మెడిసిన్ ఇండ్యూస్డ్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిసే కావచ్చు, ఎస్ఎల్ఈనే కావచ్చు, లేకపోతే యాంక్లోజింగ్ స్పాండిలోసిస్ కావచ్చు, అది ఫీమేల్స్కే కావచ్చు, మేల్స్కే కావచ్చు. వీటి వల్ల వాడే మెడికేషన్ వల్ల అండ్ సేమ్ ప్రాబ్లం వల్ల at the same time medicines వల్ల కూడా వాళ్ళకి సబ్ ఫర్టిలిటీ అంటే ఫర్టిలిటీ తగ్గిపోయే ఛాన్సెస్ మనం గమనిస్తుంటాం. It may leading to infertility సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనకు ప్రైమరీ ఇన్ఫర్టిలిటీ, సెకండరీ ఇన్ఫర్టిలిటీ చాలా ఉంటాయి. అందులో మన టార్చ్ పాజిటివ్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా సెకండరీ ఇన్ఫర్టిలిటీ అబార్షన్స్ ఎక్కువ ఉంటాయి. రిపీటెడ్ అబార్షన్స్ కావడం, అది థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళకు కూడా కానీ లేకపోతే టార్చ్ పాజిటివ్ ఉన్న వాళ్ళకు కూడా నవడేస్ ఎక్కువగా పెరుగుతున్నాయి. సో ఇవి కామన్ ఫ్యాక్టర్స్ ఇన్ ఫీమేల్స్ చూసుకుంటే. సేమ్ థింగ్ మనకు మేల్స్లో కనుక ఇప్పుడు ఇది కపుల్లో ఎవరికొకరికి రీజన్ ఉన్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ అవ్వడానికి తగ్గుతుంది. మేల్ అయితే కనుక ఇంకో fifty percent, more than seventy to eighty percent reasons ఉంటాయి. సో మేల్లో కనుక తీసుకుంటే మేల్ ఇన్ఫర్టిలిటీలో డయాబెటిక్, సేమ్ హార్మోన్స్. సో వాళ్ళకి ఏజ్ మ్యాక్సిమం ఇంపాక్ట్ ఉండకపోవచ్చు కంపేర్ టు ఫీమేల్ కంటే. బట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే సేమ్ నథింగ్ బట్ థైరాయిడ్ కావచ్చు, డయాబెటీస్ లాంటి సమస్యలు కావచ్చు, at the same time obesity కావచ్చు, ఇలా హ్యాబిట్స్ కనుక తీసుకుంటే. సో క్రానిక్ స్మోకరే కావచ్చు, క్రానిక్ డ్రింకరే వల్ల ఏమవుతుందంటే క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అది మేజర్ కన్సర్న్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ ఒబెసిటీ కూడా వీళ్ళలో కూడా వన్ ఆఫ్ the reason. దీనివల్ల hormonal issues, testosterone hormone లో అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. హైడ్రోసిల్ కానీ వెరికోసిల్ లాంటి సమస్యలు ఎక్కువగా ఉండడం, అండ్ హిస్టరీ ఆఫ్ ఇంజురీస్ ఎక్కువ జరగడం, అండ్ స్పైనల్ ఇంజురీస్ కానీ ఆర్గాన్ ఇంజురీ జరగడం వల్ల ఇలాంటి సమస్యలు ఎక్కువ గమనిస్తుంటాం. At the same time auto immune disorders వీళ్ళ కూడా ఆర్ఏ ఉన్నా, ఎస్ఎల్ఈ ఉన్నా, And at the same time S T Ds run ఉండే సెక్షువల్లీ ట్రాన్స్మిట్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నా కూడా వీళ్ళకి సమస్యలు ఎక్కువ మనము గమనిస్తున్నాం. నవడేస్ అజూస్పర్మియా కూడా ఎక్కువ పెరుగుతుంది. సో నిల్ కౌంట్ కూడా. సో ఇది క్రోమోజోమ్ల అబ్నార్మాలిటీ వల్ల కానీ, బై బర్త్ కానీ, ఆర్కైటిస్ లాంటి ఇన్ఫ్లమేషన్ వల్ల కానీ, టీబీ లాంటి పెథాలజీ ఉండడం వల్ల కూడా ఈ సమస్య మనం ఎక్కువగా గమనిస్తున్నాం.
అండ్ ఆడపిల్లల లైఫ్ గురించి మాట్లాడుకుంటే ప్యూబర్టీ, ఎర్లీ ప్యూబర్టీ వస్తుంది.
అవును.
సో ఎర్లీ ప్యూబర్టీకి రీజన్స్ ఏంటి అండ్ దీనివల్ల ఆ ఇన్ఫర్టిలిటీకి ఏమైనా సంబంధం ఉందా?
So chances are there precocious puberty అంటాం ఎర్లీ ప్యూబర్టీని. సో నార్మల్గా అయితే మనకి twelve to sixteen years, sixteen కాకపోయినా మనకు twelve to fourteen to fifteen years is normal age for gaining, అంటే మెచ్యూర్ అవ్వడం అనేది common. But nowadays nine years ten ఇయర్స్లో అమ్మాయిలు కూడా ఎక్కువగా అంటే పీరియడ్స్ రావడం అనేది గమనిస్తున్నాం. So this is also abnormal. At the same time fifteen years cross అయిపోయిన తర్వాత సిక్స్టీన్ ఇయర్స్ క్రాస్ అయిపోతే రావడం కూడా లేటే, డిలేడ్ ప్యూబర్టీ అంటారు. రెండు అబ్నార్మల్గా. Reasons hereditary certain extent, but nowadays మనకున్న ఆహారపు అలవాట్ల వల్ల కూడా, క్వాలిటీ ఆఫ్ లైఫ్ వల్ల కూడా one of the reason. At the same time తీసుకునే ఆహార పదార్థాలు జంక్ ఫుడ్ ఎక్కువగా యాడ్ అవ్వడం, అండ్ అన్ని ఫుడ్లో కూడా కూడా మన కెమికల్స్ ఎక్కువ మిక్స్ అవ్వడం, ఇంజెక్షన్స్ ఉన్న ఫ్రూట్సే కావచ్చు, లేకపోతే మిల్కే కావచ్చు, బ్రీడర్సే కావచ్చు, అట్లా ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుంటే ఎర్లీగా they are gaining their weight, weight put on ఎక్కువగా అవుతున్నారు. సో అందుకనే ప్రికాషియస్ ప్యూబర్టీ అంటే ఎర్లీగా ప్యూబర్టీ గెయిన్ అవ్వడంతో పాటు PCOD సమస్యలు కూడా ఎక్కువ మనం గమనిస్తున్నాం. So at the same time physical inactivity, ఇప్పుడు ఆ ఏజ్ పిల్లలకు మ్యాక్సిమం స్ట్రెస్ ఉండకపోవచ్చు, but physical inactivity nothing but sedentary activity, అలాంటి డైటరీ హ్యాబిట్స్ ఉండడం, అండ్ హెరిడిటరీలో ఎవరికైనా ఫాదర్ కానీ మదర్ కానీ డయాబెటీస్ ఏమైనా ఉన్నా, థైరాయిడ్ లాంటి ఏమైనా సమస్యలు ఉన్నా అది యాడ్ ఆన్ అయిపోయి వాళ్ళకి ఎర్లీగా రావడానికి మనకు రీజన్స్ గమనిస్తున్నామండి.
అండ్ వన్స్ మెచ్యూర్ అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం PCOD. అండ్ మీరు చెప్పినట్టుగా వాళ్ళకి ఏం స్ట్రెస్ ఉండకపోవచ్చు, బట్ ఎందుకని వాళ్ళకి PCOD ఇమి హండ్రెడ్లో ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటుంది maximum.
ఎస్ yes
So PCOD attack అవ్వడానికి గల రీజన్ ఏంటి?
సో ఇందాక చెప్పిన reasons major.
అండ్
So mental stress certain extent, but physical inactive stage ఒకటి, at the same time hereditary ఉండే రీజన్ వాళ్ళకున్న ఆహారపు అలవాట్లు. So three diet is in their control, diet maintain. ఇప్పుడు హెరిడిటరీ జెనెటికల్గా వచ్చేది we can't help, but genetical కనుక డిజార్డర్స్ ఉంటే వాళ్ళు కంపల్సరీ ప్రికాషన్ తీసుకోవాల్సిందే. They are putting on weight అని అని అనిపిస్తుంది అనగానే సో డైట్ మెయింటైన్ చేయడం, వాకింగ్ లాంటివి చేయడం, అండ్ జిమ్ లాంటిదని కాకుండా వాకింగ్ చేయడం, ఫిజికల్ యాక్టివిటీ కనుక పెంచుకొని యోగా కానీ సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఏమవుతుంది అంటే గ్లాండ్యులర్ యాక్టివిటీ నార్మల్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ దో పేరెంటల్ హిస్టరీలో ఉన్నా కూడా వాళ్ళకి ఆ పరిస్థితి రానిపోయే వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. So same thing life span కూడా మనకి ఇంతకుముందు హండ్రెడ్ ఇయర్స్ నైంటీ ఇయర్స్ బతికేవాళ్ళు, బట్ నవడేస్ సిక్స్టీకే they are closing. So twenty ప్లస్లోనే, fifteen ప్లస్లోనే, thirty ప్లస్లోనే అన్ని మెటబాలిక్ డిజార్డర్స్తో పాటు హార్మోనల్ ఇష్యూస్ వస్తున్నాయి. So reasons diet is a major concern కాబట్టి హెల్దీ డైట్ మెయింటైన్ చేయడం, ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడం అండ్ హెల్దీ హ్యాబిట్స్ Nothing but life style pattern, healthy habits కనుక ఉంచుకుంటే ఈవెన్ the hereditary ఉన్నా కూడా వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవడం, వచ్చినా కూడా పోస్ట్ పోన్ చేసే పాసిబిలిటీస్ కూడా ఉంటాయి.
అండ్ బిఫోర్ మ్యారేజ్ ఓకే, కానీ P C O D problem and after marriage it will be more complicated అని అంటారు.
Yes.
So after marriage P C O D problem face చేసే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఎటువంటి డైట్ మెయింటైన్ చేయాలి?
ఓకే, యాక్చువల్గా P C O D nothing but polycystic ovarian disease. So mature అయినప్పుడు ovarian development is nothing but maturity of the ovaries is nothing but puberty and అంటూ ఉంటాం. సో అప్పుడే ఫీమేల్స్కి అనేది ఫెమినిటీ రావడం, ఫీమేల్ సెక్షువల్ ఆర్గాన్స్ డెవలప్ అవ్వడం అండ్ బ్రెస్ట్ డెవలప్మెంట్ కానీ ప్యూబిక్ హెయిర్ రావడం అనేది జరుగుతుంది. సో పీరియడ్ అటైనింగ్ అవ్వడం, కొంతమందికి పింపుల్స్ వస్తాయి ఏజ్ పరంగా వచ్చి మళ్ళీ విత్ ఇన్ సిక్స్ మంత్స్ కానీ ఫ్యూ మంత్స్లో కవర్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొద్దిగా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అంతే. That is normal healthy puberty అంటాం. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది ఫస్ట్ కన్సర్న్ ఇన్ పీసీఓడిలో. So irregular in the sense initial అప్పటి నుంచే మనకు బాడీలో హార్మోన్స్ ప్రొడక్షన్ అవుతున్నాయి కాబట్టి మెచ్యూర్ అయిన తర్వాత విత్ ఇన్ సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ ఇర్రెగ్యులర్ ఉండడం కామన్. ఎందుకంటే బాడీ అనేది అప్పుడప్పుడే అకస్టమ్ అవుతుంది. But once she crossed one year తర్వాత కూడా still in irregular irregular in the sense మనకు twenty eight to thirty days is normal cycle. So అది కనుక ఫిఫ్టీన్ డేస్ కొంతమందికి ఎర్లీ వస్తాయి, ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి పీరియడ్ వస్తుంది, that is also abnormal. కొంతమందికి forty five days, fifty days, two మంత్స్కి ఒకసారి రావడం, త్రీ మంత్స్కి ఒకసారి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా continue more than six months కానీ వన్ ఇయర్ అయితే they need to consult normally. So marriage only అనేది కాదు, ఇప్పుడైతే మ్యారేజ్ కాలే కదా పీసీఓ ఉంటే ఏముంటుంది అని చెప్పేసి చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. That is not not the concern. Problem is problem, అది మ్యారేజ్ అయినా కాకుండా. ఎందుకంటే అది కనుక మనం నెగ్లెక్ట్ కనుక చేస్తే ఇంకా ఫర్దర్ పీరియడ్ అవ్వట్లేదు కదా హ్యాపీ అని ఫీల్ అవ్వడం అనేది కాదు. సో బాడీ నేచురల్ టెండెన్సీ నార్మల్గా పీరియడ్ రావాల్సిందే, twenty eight days thirty days రావాల్సిందే, three to five days normal bleeding ఉంటుంది, that is normal. But వీళ్ళలో కొంతమందికి టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ పీరియడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఈవెన్ దో రెగ్యులర్ పీరియడ్స్ వచ్చినా. That is also one of the symptom of the P C O D. So ఆ విధంగా వచ్చినా కూడా they need to consult physician. అలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇబ్బంది గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇది కనుక రన్ అవుతుంటే ఇదే విధంగా it will become like anovulatory cycles. అంటే ఓవ్యులేషన్ అనేది నార్మల్గా జరగకుండా ఓవ్యులేషన్ లేకుండా సిస్ట్ రూపంలో మారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈచ్ పీరియడ్కి ఒక పీరియడ్కి లెఫ్ట్ ఓవరీ పనిచేస్తుంది, ఒక పీరియడ్కి ఒక రైట్ ఓవరీ పనిచేసే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడ వాళ్ళ సిస్ట్ మారిపోయి మల్టిపుల్ సిస్ట్ ఏర్పడి nothing but polycystic ovarian disorder. Disorder అది మ్యారేజ్ అయినా కాకుండా disorder disorder. So we need to correct that. అది ప్రాబ్లమ్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి తోడు కొంతమందికి పెయిన్ఫుల్ పీరియడ్ ఎక్కువగా వస్తుంది. Dysmenorrhoea is also one of the major symptom of the P C O D, and heavy bleeding and two three postponing of the period is also symptom. దానికి తోడు they they will put on the weight. So ఏం తినకున్నా కూడా వాళ్ళు వెయిట్ పెరుగుతూనే ఉంటూ ఉంటారు. At the same time acanthosis nigricans అంటాం. సో డా కలర్ అనేది చేంజ్ అవుతారు. అప్పటి వరకు నార్మల్గా ఉన్న కలర్ పే కలర్ అనేది బాడీ కలర్ అనేది తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. డార్క్నెస్ పెరగడం, అండ్ నెక్ దగ్గర కావచ్చు, ఆర్మ్పిట్స్ దగ్గరనే కావచ్చు, ఓవరాల్గా ఫేసే కావచ్చు, టోటల్ బాడీ కానీ డార్క్నెస్లో వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా ఒక one of the major symptom. And hair fall అవ్వడం, సో అవసరం ఉన్న ప్లేస్లో హెయిర్ లేకపోవడం, అనవసరం ఉన్న ప్లేస్లో హెయిర్ రావడం అంటే హిర్సుటిజం అంటాం. సో మీసాలు రావడం కానీ గడ్డాలు రావడం కానీ ఉంటుంది. ఇది అందరికి అన్ని సిమ్టమ్స్ ఉండాలని లేదు. కొంతమందికి వన్ ఆర్ టూ సిమ్టమ్స్ ఉంటే, కొంతమంది పీరియడ్ రెగ్యులర్గా ఉంటాయి, బట్ పింపుల్స్ వస్తూనే ఉంటాయి, వెయిట్ పెరుగుతూనే ఉంటారు, హిర్సుటిజం వస్తుంటుంది. పీరియడ్ బాగానే ఉంది కదా PCOD లేదని అనుకోవద్దు. So they need to check hormone ఎస్ఏతో పాటు స్కాన్ కూడా తీయించుకుంటే కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డిస్మనోరియా అంటే పెయిన్ఫుల్ పీరియడ్ని కూడా పీరియడ్ రెగ్యులర్ వచ్చినా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే సిస్ట్ కనుక పెరిగింది అనుకోండి, చాక్లెట్ సిస్ట్ అయిందనుకోండి, it may leading to emergency condition. So emergency condition అయితే బర్స్ట్ అయిపోతే సో థ్రెటనింగ్, లైఫ్ థ్రెటనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎంత ఎర్లీగా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో, విత్ ఇన్ త్రీ మంత్స్లో ఈ విధంగా రిపీటెడ్గా అవుతే కంపల్సరీ స్కాన్ కానీ, కన్సల్ట్ అయిపోయి స్కాన్ కానీ, హార్మోన్ టెస్ట్ అనేది చేయించుకోవాల్సిన అవకాశాలు ఉంటాయి. అండ్ వీటన్నిటి తోడు they may enter into the diabetes. వీళ్ళకి ఎక్కువగా మనకి ఇన్సులిన్ రెసిస్టెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్యాట్ అవ్వడంతో పాటు పొట్ట దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి it may leading to insulin resistant కాబట్టి compare to other people they are more prone to get diabetes. So ఇవన్నీ సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇది ఎనోవులేటరీ అవ్వడం వల్ల ఏమవుతుంది, <clears throat> once she married once she got married అయితే ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో సంతానలేమి సమస్య రావడం, ప్రైమీ ఏదో ప్రెగ్నెన్సీ రాకపోవడం, క్వాలిటీ ఆఫ్ ఓవం ఉండకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చినా నిలుపుదల లేకపోవడం, అండ్ జెస్టేషనల్ డయాబెటీస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఎర్లీగా దాన్ని డిటెక్ట్ చేసుకొని కరెక్షన్ చేసుకున్నాం అనుకోండి. సో హోమియోపతిలో మేజర్ కన్సర్న్ అది. <clears throat> ఇప్పుడు మనం ఇచ్చే మెడికేషన్ ఓన్లీ కాన్సన్ట్రే పీరియడ్ మీదనే అని కాకుండా పీరియడ్ రెగ్యులరైజేషన్తో పాటు సిస్ట్లు కరగడంతో పాటు పెయిన్ తగ్గడం, హెవీ బ్లీడింగ్ లేకుండా చేయడం, ఓవ్యులేటరీ సైకిల్స్ అవ్వడం, అంటే she is fit for everything in future and preventive aspect of diabetes కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So purely non surgical procedure, but regular medication కొన్ని మంత్స్ రెగ్యులర్గా వాడితే ప్రాబ్లం ఫ్రమ్ రూట్ నుంచి మనం రెక్టిఫై చేసుకోవచ్చు. డైట్ అంటారా, not for homeopathic diet restriction మనకి ఏమీ ఉండవు. బట్ PCOD కేసెస్లో సో వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కార్బ్స్ అనేది మ్యాక్సిమం తగ్గించుకోవాలి. సో ఇప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ డైట్లో twenty to twenty five percent మాత్రమే carbs, protein should be forty to fifty percent ఉండొచ్చు, మళ్ళీ thirty percent only the fat. So ఈ విధంగా మెయింటైన్ చేయడం, వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం, బాడీ ఎక్సర్సైజ్ అనేది మ్యాండేటరీ. మెడిసిన్స్ వాడుతున్నా కూడా definitely they need to do exercise, physical activity అనేది కంపల్సరీ ఉండాలి. అది వాకింగ్ రూపంలో కానీ, థ్రెడ్మిల్ రూపంలో కానీ, లేకపోతే సైక్లింగ్ రూపంలో కావచ్చు, యోగా కావచ్చు, సూర్య నమస్కార్ కావచ్చు. So seventy percent in medicine hands, thirty to forty percent in patient hands. So compulsory they have to maintain. అప్పుడే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి.
మ్యామ్, ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసాం PCOD, సంతానలేమికి సంబంధించి. హోమియోకేర్లో ఎటువంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి?
ఓకే, చాలామంది డైరెక్ట్ కన్సల్ట్ అవ్వడానికి వస్తుంటారు. కొంతమంది ఆల్రెడీ వేరే ట్రీట్మెంట్ తీసుకుని వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో మేజర్గా మనకు వన్ ఇయర్ వరకు అంటే మామూలుగా ఇన్ఫర్టిలిటీని ఎప్పుడు కన్సిడర్ చేయాలని కూడా చాలామంది డౌట్ఫుల్గా ఉంటూ ఉంటారు. సో అది కనుక ఏజ్ పరంగా తీసుకుంటే ట్వంటీ ఫైవ్ బిలో అయితే కనుక మనకు వన్ ఇయర్ వరకు they can wait marriage అయితే. So twenty twenty seven twenty eight cross అయితే మాత్రం with only six months they can wait. So వాళ్ళు కంపల్సరీ, లేదా హిస్టరీ ఆల్రెడీ PCOD ఉంది, థైరాయిడ్ ఉంది, డయాబెటీస్ ఉంది అంటే no need to wait, compulsory తరగా చెక్ చేయించుకోవాల్సిందే. సో మనకి ట్రీట్మెంట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే మ్యారిటల్ లైఫ్ ఇయర్స్, దాంతోపాటు ఏజ్ ఆల్సో మేజర్ కన్సిడర్ చేయడం పాటు. సో ఇద్దరికి కపుల్ని చెక్ చేయించడం, నథింగ్ బట్ ఎవరికి ప్రాబ్లం ఉంది వాళ్ళకి మేజర్ కన్సర్న్. ఏజ్ మనకు ప్రాబ్లమ్స్ కనుక తీసుకుంటే ovulation quality may disturb and ఇంటికి PCOD కేసెస్ కావచ్చు, థైరాయిడ్ లాంటి కేసెస్ కావచ్చు ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Irregular periods, so criteria to become pregnant female అయితే పీరియడ్స్ రెగ్యులర్గా ఉండాలి, ఓవ్యులేషన్ నార్మల్గా ఉండాలి, దాని క్వాలిటీ మెయింటైన్ అవ్వాలి, tube should be normal, uterus should be normal. ఈ ఫైవ్ స్టెప్స్ నార్మల్గా ఉండాలి. ఇందులో ఎక్కడ అబ్నార్మల్గా ఉండే ఇప్పుడు మన ట్యూబల్ బ్లాకేజ్ ఉన్నా we can correct with the medication. At the same time కొంతమంది గర్భాశయ కంతులు ఉంటూ ఉంటాయి, కొంతమంది ఎండోమెట్రియం టీబీ ఉంటుంది, కొంతమంది ఎండోమెట్రియం థిక్నెస్ తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో రీజన్స్ మల్టిపుల్, ఆ రీజన్ తగ్గట్టు మనకు జీసీఎస్ మెథడ్లో మెడికేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కొంతమందికి ఆర్ఏ కానీ, అదే డయాబెటిక్ కానీ, లేకపోతే ఆటోఇమ్యూన్ డిజీజ్కి మెడికేషన్ వాడుతుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా మనకు అది మెడికేషన్తో పాటు దాని ఇంపాక్ట్ మన బాడీ మీద నథింగ్ బట్ ఫర్టిలిటీ మీద ఎఫెక్ట్ కాకుండా హాఫ్ అన్ అవర్ క్యాపిషన్ మెడిసిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అక్కడ కూడా వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రైమరీ అంటే ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకు కూడా, అంటే క్వాలిటీ ఉన్నా లేకుండా కొంతమంది ప్రెగ్నెన్సీ రాదు, రాని వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడంతో పాటు మెయింటైన్ అంటే <clears throat> మెడిసిన్తో పాటు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా చాలామంది అలోపతిక్ మెడికేషన్ ఇంకా కంటిన్యూ చేయాలి కదా, వాడొద్దు అనుకుంటారు. లేదండి, సో ఆ మెడిసిన్స్తో పాటు ఇది కంటిన్యూ చేయాల్సిందే. ఇప్పుడు మనకు first three months folic acids, తర్వాత టిల్ నైన్ మంత్స్ కానీ టిల్ బ్రెస్ట్ ఫీడింగ్ వరకు కానీ కాల్షియం ఐరన్ వాడుతూ ఉంటారు, అది కంటిన్యూ చేయాల్సిందే టిల్ డెలివరీ వరకు కూడా మన మెడికేషన్ వాడిపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే mother health at the same time బేబీది కూడా అబార్షన్స్ అనేది లేకుండా హెల్దీ డెవలప్మెంట్ కూడా మెడిసిన్స్ వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది సెకండరీ ఇన్ఫర్టిలిటీ అనుకోండి, that is mandatory definitely every three months three months కానీ ఫిఫ్త్ మంత్ కానీ స్కాన్ కంపల్సరీ చేయించడం అనేది జరుగుతుంది. ఫీటల్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది కాబట్టి. సో కొంతమంది ఆల్రెడీ టూ టైమ్స్ ప్రెగ్నెన్సీ వస్తుందండి, కానీ సెకండ్ థర్డ్ మంత్ ఎంటర్ కాగానే అబార్షన్ అవుతుందని వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా విత్ మెడికేషన్తో మనకు ప్రెగ్నెన్సీ రావడంతో పాటు నిలుపుదలకు కూడా మెయింటెనెన్స్ కూడా మెడికేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. At the same time chromosome, కొంతమంది క్రోమోజోమ్ల అబ్నార్మాలిటీ ఉండి ఫిఫ్త్ మంత్ వరకు ఎంటర్ అవుతుంది, ఫిఫ్త్ మంత్ రాగానే ఇది ఆర్గాన్ డ్యామేజ్ ఉందని అని లేకపోతే అబార్షన్ నథింగ్ బట్ ఇండ్యూస్డ్ తీసేస్తున్నారండి అని కూడా వస్తుంటారు. సో అలాంటి కండిషన్లో కూడా మనకు కేసెస్ వర్కౌట్ అయిన కేసెస్ ఉన్నాయి. So depending upon age, depending upon వాళ్ళకున్న కోమార్బిడ్ కండిషన్లో మనకి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంది. So at the same time ఫీమేల్లో ఈ రీజన్స్ అయినా సో మేల్లో కనుక తీసుకుంటే మనకు హైడ్రోసిల్ కానీ, వెరికోసిల్ వల్ల కానీ, సబ్ఫర్టిలిటీ వల్ల కానీ, టెరటోజూస్పర్మియా కానీ, అజూస్పర్మియా కానీ, లేకపోతే అలిగో అస్థినోస్పర్మియా అని కేసెస్ ఉంటూ ఉంటాయి. సో మనకు క్వాలిటీ పరంగా డిస్టర్బెన్స్ ఉన్న కేసెస్ కొన్ని మంత్స్ రెగ్యులర్గా వాడితే క్వాలిటీ not only కౌంట్తో పాటు క్వాలిటీ మెయింటైన్ అయ్యి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగా కూడా అబార్షన్స్ అనేది ఫీమేల్ కాకుండా మేల్లో స్పర్మ్ క్వాలిటీ మెయింటైన్ చేసే మెడికేషన్ కూడా ఉన్నాయి. టెరటోజూస్పర్మియా అంటే నంబర్కి will be normal, but head defects, tail defects అని ఉంటూ ఉంటాయి. అక్కడ కూడా మన మెడికేషన్తో వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ వేరే కష్టమయ్యేది in case of grade four varicocele ఇబ్బందికరంగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సర్జరీ సపోర్ట్ తీసుకోవాల్సిన అవకాశాలు ఉంటాయి. Up to grade three no need to go with any surgical support, మెడికేషన్తో recover అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. But duration may differ. Grade వన్కి, గ్రేడ్ టూకి, గ్రేడ్ త్రీకి డ్యూరేషన్ మే డిఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఎవ్రీ హండ్రెడ్ రేట్ రిపోర్ట్లో వాళ్ళకి చేంజ్ అయితే కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. స్కాన్లో కూడా చేంజ్ కనిపించే అవకాశాలు ఉంటాయి. బట్ కష్టమైన కేసు ఎక్కువ డ్యూరేషన్ రిక్వైర్మెంట్ అయ్యేది అజూస్పర్మియా. సో నిల్ కౌంట్ ఉంటుంది, రీజన్ మేబీ మల్టిపుల్ వేరే రీజన్స్ ఏదున్నా అలాంటి కేసెస్లో it will take years of time. ఎందుకంటే జీరో టు వన్ మిలియన్ రావడానికి మనకి it will take more than six months or one year పట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని తర్వాత వన్ టు టెన్ మిలియన్స్ అయినా మనకు డే వన్ ఇట్సెల్ఫ్ మనం చెప్పడం అనేది జరుగుతుంది. సో నంబర్ పెరిగితే quality even though ten millions వచ్చినా ఫైవ్ మిలియన్స్ వచ్చినా క్వాలిటీ పరంగా పెరుగుతుంది కాబట్టి they may go to I V F with support in cases of azoospermia day వన్లో చెప్తాం. బట్ మిగిలిన ఏ కేసెస్కి ఎలాంటి ప్రొసీజర్స్ రిక్వైర్మెంట్ లేకుండానే కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఏదైనా healthy habit should be maintain. వాళ్ళకున్న స్మోకర్స్ అనుకోండి, డ్రింకర్స్ అనుకోండి, డే వన్ ఇట్సెల్ఫ్ మనం చెప్పడం అనేది జరుగుతుంది. You have to quit those things, ఎందుకంటే మెడిసిన్ ఇంపాక్ట్ ఉండదు. ఈవెన్ మెడిసిన్స్ వాడినా వాడకున్నా మన బాడీలో అది ఇంపాక్ట్ అనేది ఉండకుండా ఉంటుంది కాబట్టి సో వర్కౌట్ కాదు, మెడిసిన్ డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటే రెస్పాండ్ కూడా కాబట్టి చెప్పడం అనేది జరుగుతుంది. సో సో డైట్ అనేది కూడా మనం డే వన్ ఇట్సెల్ఫ్ చెప్తాం. మేనేజ్మెంట్ పార్ట్ ఆల్సో ఫీమేల్కి అయితే PCOD కేసెస్ కానీ, థైరాయిడ్కి అయితే ఆ డైట్ చార్ట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. డయాబెటిక్ డైట్ చార్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మేల్స్కి అయితే వాళ్ళకు ఉన్న ప్రాబ్లం, వాళ్ళకు కూడా థైరాయిడ్ ఉన్న, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న ఈ విధంగా డైట్ మెయింటైన్ చేయాలి చెప్పడం అనేది జరుగుతుంది. సో డే వన్లోనే మనము డిసైడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. At the same time G C S మెథడ్లో మెడిసిన్ ఉంటుంది కాబట్టి మనకి ఇలాంటి కేసెస్లో ఈవెన్ ఛాలెంజింగ్ లాంటి కేసెస్లో, ఆర్ఏ లాంటి కేసెస్లో కూడా, అబార్షన్ హిస్టరీ, టార్చ్ పాజిటివ్ లాంటి కేసెస్లో కూడా సక్సెస్ రేట్స్ ఉన్నాయి, more than eighty to ninety percent. మనకు PCOD లాంటి కేసెస్ అయితే, థైరాయిడ్ లాంటి కేసెస్ ప్రైమరీ are secondary కూడా more than ninety percent success rates ఉన్నాయండి. But whereas when they are coming, వాళ్ళ ఓవులేషన్ క్వాలిటీ ఏ విధంగా ఉంది, వాళ్ళ ఏజ్ ఏ విధంగా ఉంది, వాళ్ళకి ఎనీ కోమార్బిడ్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి అన్న దాన్ని బట్టి మనకు డ్యూరేషన్ ఆఫ్ మెడికేషన్ అనేది డిసైడ్ చేయడం అనేది జరుగుతుందండి.
మ్యామ్, కమింగ్ టు ఫైబ్రాయిడ్స్, అసలు ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి అండ్ ఎన్ని రకాల ఫైబ్రాయిడ్స్ ఉంటాయి అసలు?
సో యాక్చువల్గా మన గర్భాశయ కారణాలు కనుక తీసుకుంటే ఇన్ఫర్టిలిటీకి మ్యాక్సిమం సెకండరీ ఇన్ఫర్టిలిటీ రీజన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కొన్నిసార్లు ప్రైమరీ కూడా. సో కణితి అనేది ఉండే ప్లేస్ని బట్టి మనకు ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎండోమెట్రియంలో ఉందనుకోండి, వాళ్ళకి హెవీ బ్లీడింగ్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మయోమెట్రియం ఉందనుకోండి, హెవీ నార్మల్ బ్లీడింగే ఉంటుంది, బట్ సివియర్గా పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సబ్ సీరోజల్ అనుకోండి, దానివల్ల ఇబ్బంది ఏముండదు, కౌంటర్ ఆఫ్ the uterus మాత్రం డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ మేజర్ కన్సర్న్ మయోమెట్రియం అండ్ ఎండోమెట్రియం ఉండే మనకి ఎక్కువ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎండోమెట్రియం ఉంటే సెకండ్ ఇన్ఫర్టిలిటీ, చిన్న సీడ్లింగ్ లాగా చిన్నగా ఉంటే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ అది కనుక టూ సెంటీమీటర్స్ క్రాస్ అయ్యింది అంటే ఈవెన్ వాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చినా అక్కడ కనుక ఓ మనకు డిపాజిట్ అయినా కూడా అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే తీసుకున్న ఫుడ్ ద్వారా బేబీతో పాటు అది కూడా గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అబ్నార్మాలిటీ ఎర్లీ డెలివరీ అయ్యే ఛాన్సెస్ అండ్ అబార్షన్ హిస్టరీ అయ్యే ఛాన్సెస్ కూడా మనం గమనిస్తాం. వేరేజ్ మయోమెట్రియంలో ఉందనుకోండి, సో పెయిన్ఫుల్ పీరియడ్తో పాటు వాళ్ళ ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. ఫండల్ ఎండ్ కనుక ఉంటే, ట్యూబల్ ఎండ్ కనుక ఉంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకుండా ప్రైమీ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి కేసెస్లో కూడా మనకు అప్ టు సిక్స్ సెంటీమీటర్స్ వరకు ఉంటే విత్ మెడికేషన్తో రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ వీళ్ళలో age is also major concern. ఎందుకంటే ఏజ్ కనుక ప్రోగ్రెస్ కాకుండా మెడికేషన్ కనుక వాడితే చిన్న సైజు ఉన్నప్పుడు ఫోర్ అనుకోండి, కొన్ని మంత్స్లో రికవర్ అయిపోతుంది. సైజ్ తగ్గడంతో పాటు న్యూ ఫార్మేషన్ కాకుండా గ్రోత్ పెరగకుండా ఉండడంతో పాటు అబార్షన్ హిస్టరీ లేకుండా కూడా మెడిసిన్స్ వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ వాళ్ళు చిన్నగానే ఉంది కదా నెగ్లెక్ట్ చేయకుండా ఎంత ఎర్లీ వాళ్ళు డిటెక్ట్ చేసుకొని వస్తే అంత బెటర్. కొంతమందికి ఎసిమ్టమాటిక్ ఉంటారు, ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. ఈవెన్ ఎండోమెట్రియంలో ఉన్న మయోమెట్రియంలో కొంతమందికి మైల్డ్ పెయినే ఉంటుంది. సో జనరల్ బాడీ చెకప్లో బయటపడిందండి ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదని కూడా వచ్చిన కేసెస్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఆ సైజు ఫోర్ సెంటీమీటర్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి కండిషన్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళకు కూడా మన ట్రీట్మెంట్ అనేది నంబర్ పెరగకుండా సైజ్ తగ్గి కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళకి హెవీ బ్లీడింగ్ ఉన్నా కంట్రోల్ అవుతుంది, పెయిన్ఫుల్ పీరియడ్ అయినా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మెడిసిన్స్తో పాటు నాన్ సర్జికల్లీ క్యూరబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి.
అండ్ ట్రీట్మెంట్ పరంగా చూసుకుంటే ఈ ఫైబ్రాయిడ్స్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఇంకోసారి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుందా?
యాక్చువల్లీ ఇవి ఎక్కువగా మనకు సర్జరికల్ కేసెస్లో రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఎండోమెట్రియంలో ఉన్న మయోమెట్రియంలో ఉన్న మెడిసిన్తో పాటు తగ్గింది అనుకోండి, ఆ chances very rare, ninety nine percent Rao. Maybe only one percent వేరే అదర్ కోమార్బిడ్ కండిషన్లో ఏమైనా ఉన్నా చేసినా కూడా రికరెన్స్ అనేది వెరీ రేర్ అండి. బట్ సర్జరీ అయిందనుకోండి మళ్ళీ ఛాన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చిన్న సైజు ఉన్నప్పుడు, తక్కువ ఉన్నప్పుడు, వన్ ఆర్ టూ ఉన్నా త్రీ ఉన్నా కూడా మెడిసిన్స్ వాడడం వల్ల it won't turn in. ప్రతి కేసు ఫైబ్రాయిడ్, చాలామంది ఫైబ్రాయిడ్ అనగానే క్యాన్సర్ కండిషన్ బై టర్న్ అవుతుందేమో అనుకుంటారు. Not in every case. So అది కాకుండా ప్రివెంటివ్ అండ్ క్యూరేటివ్ ఆస్పెక్ట్ ఉంటుంది కాబట్టి తక్కువ ఉన్నప్పుడు తక్కువ డ్యూరేషన్లో కరెక్షన్ చేసుకునే పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయండి.
అండ్ కమింగ్ టు ఫుడ్ విషయానికి వస్తే ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచే మనం ఏమైనా బెటర్ లైఫ్ స్టైల్ ఇవ్వాలి అనుకుంటే ఎటువంటి ఫుడ్ని సజెస్ట్ చేయాలి?
సో హెల్దీ హ్యాబిట్స్ ఇందాక చెప్పినట్టు మనకి ఇప్పుడు parental history also one lesson. ఇప్పుడు పేరెంటల్ హిస్టరీ కనుక డయాబెటీస్ ఉన్నా, మదర్కి లేట్ అంటే PCOD లాంటి కేసు ఉన్నా, లేకపోతే థైరాయిడ్ ఇద్దరులో ఏ ఒక్కరికి ఉన్నా కూడా, సో దాని దగ్గర diet they have to maintain. ఏదైనా కార్బ్స్ అనేది బాడీలో వెళ్ళి తర్వాత డిపాజిట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి they are putting on weight అంటే చూడగానే చబ్బీ ఉంది బాగుందని హెల్దీ ఉందని కాకుండా ఫిజికల్ యాక్టివిటీ నార్మల్గా చేయడం, బిఎంఐ ఇండెక్స్ అనేది ఫాలో కావడం మెయిన్ ఇంపార్టెంట్. సో ఒక త్రీ ఫోర్ కేజెస్ అటు ఇటు ఉంటే there won't be any problem. But more than that వస్తుంది అంటే కనుక irrespective of age healthy diet maintain చేయడం, protein rich diet is good for health. So మనకి ఎందుకంటే బాడీలో ఈచ్ అండ్ ప్రోటీన్ అనేది each and immunity boosters nothing but enzymes production కావాలనుకున్నా, ఎంజైమ్స్ ప్రిపేర్ కావాలనుకున్నా we need protein. So protein డైట్ ఎక్కువ అంటే సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ అనేది మన ఫుడ్లో ప్రోటీన్ పెట్టుకొని at the same that too vegetable protein. So vegetable protein వల్ల మనకి డిపాజిట్స్ ఏమి ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఎక్కువ ఎక్సెసివ్ ప్రోటీన్ అయినా కూడా కొన్ని ప్రోటీన్ డిజార్డర్స్ అనేవి ఉంటాయి, యూరిక్ యాసిడ్ పెరగడం అనే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వెజిటేబుల్ ప్రోటీన్తో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. At the same time carbs అనేది thirty percent, fat also thirty percent maintain చేసి and calories should be burn. మనం ఎంత ఫుడ్ అయితే తీసుకుంటున్నామో దాని తగ్గట్టు వాళ్ళకు ఫిజికల్ యాక్టివిటీ కనుక పెంచితే so there won't be any problem. ఇలాంటి హెల్దీ డైట్ కనుక మెయింటైన్ చేసి చాలామందికి ఇప్పుడు PCOD కేసెస్లో milk is good for health, but అలాంటి కేసెస్లో వాళ్ళకి milk not hundred percent suitable. So కాబట్టి అవాయిడ్ చేసుకుంటూ కనుక మెయింటైన్ చేసి ఫిజికల్ యాక్టివిటీ పెంచుకుంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకునే అవకాశాలు ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ అండ్ యోగా చేయడం వల్ల కూడా మెంటల్ స్ట్రెస్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ కూడా కొంచెం స్టడీ వల్ల అందరికీ చిన్నగా ఉండొచ్చు, వాళ్ళకి ఆ ఏజ్కి అది ఎక్కువనే స్ట్రెస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అది యోగా లాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అది మెయింటైన్ చేయడం వల్ల ఈవెన్ దో ప్రివెంటివ్ ఆస్పెక్ట్ కూడా మనకు పని వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ దో హెరిడిటరీ ఉన్నా కూడా వాళ్ళకి రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు పేరెంట్ లిస్ట్లో థైరాయిడ్ ఉందనుకోండి, they need avoid goitrogens, cabbage కానీ కాలీఫ్లవర్ కానీ లేకపోతే సోయా ప్రొడక్ట్స్ కానీ పిజ్జాస్ కానీ మైదా ప్రొడక్ట్స్ కానీ అది అవాయిడ్ చేయాల్సిన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బిస్కెట్స్ లాంటి అది కొద్దిగా అవాయిడ్ చేయడం వల్ల they won't put on weight. అది హెల్దీ హ్యాబిట్స్ మెయింటైన్ చేయడం వల్ల గాయిటర్ రాదు, థైరాయిడ్ రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. సో PCOD diet మనకు సేమ్ డయాబెటిక్ డైట్ కూడా మెయింటైన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Yes yes thank you so much doctor Kavitha garu for being here and explaining about all these things. Once again thank you so much. So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.